నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని YSRCP మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. మార్చి పన్నెండున విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పై యువత పోరుబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బనగానపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం పన్నెండవ తేదీ జరగబో ఫీజు రియంబర్స్మెంట్ దాని మీద మేమందరూ కూడా మా YSRCP పార్టీ తరఫున ఫీజు పోరుబాట దాని మీద కలెక్టర్కు మెమరాండం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు అయితేనేమి, విద్యార్థులందరూ కూడా ఈరోజు పేద పిల్లల విద్య మీద కక్ష సాధింపు చర్యల్లోనే ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండే విధంగా ఉండడం జరుగుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల పైగా ఈ రోజు వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండడం జరుగుతుంది. పిల్లలు కాలేజీలకు ఫీజు కట్టలేక, వాళ్ళ తల్లిదండ్రులు కట్టలేక ఇబ్బంది పడి కాలేజీల నుంచి కూడా వాళ్ళని వెళ్ళగొట్టే పరిస్థితి ఈరోజు యాజమాన్యం చేసే పరిస్థితి ఉంటే పేద ప్రజలు, పేద విద్యార్థులు ఏ విధంగా చదువుకోగలరు అనేది కూడా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. రెడ్డి గారు పేద పిల్లలు ఖచ్చితంగా ధనవంతు పిల్లలతో పాటు చదవాలి, వాళ్ళు కూడా మంచి ఉన్నత విద్యలు చదవాలని ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి ఉద్దేశం ప్రతి ఒక్క పేదవాని ఇంట్లో కూడా ఇంజనీర్లు, డాక్టర్లు కావాలన్నదే ఆనాడు ఆ మహానాయన ఆశయ ప్రకారమే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి కంటే ఇంకా రెండు అడుగులు ముందుకేసి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు పేద పిల్లలు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపడానికి అయితేనే ఇంకొకటి అయితేనే తల్లి ఒడి కింద మొత్తం అంత డబ్బులు కూడా మనకు ఇచ్చిన పరిస్థితి మనం చూడడం జరిగింది. మొత్తం మనం YSRCP గవర్నమెంట్ ఉన్ననాళ్ళు కూడా మొత్తం మనం కూడా అమ్మ ఒడి కింద మొత్తం డబ్బులు కూడా ప్రతి ఒక్క పిల్లవాడు కుటుంబానికి ఒకరి కింద మనం డబ్బులు ఇచ్చిన పరిస్థితి. వాళ్ళు ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ స్కూల్లో చదివినా గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా ఇచ్చిన పరిస్థితి ఆ రోజైతే. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు ఇదేంది కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఒకసారి చూసుకుంటే ఈ పథకాలకన్నీ తిరోగాలు ఇచ్చిన వాడు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు కూడా పేద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడికి ఏ కోశాన లేదు. కేవలం ఓట్ల కోసం ఓట్ల ముందర అబద్ధాలు చెప్పడం తప్ప అమలు కాని హామీలను గురించి మాట్లాడడం మేమంతా కూడా మనం ఎలక్షన్ ముందర చూడడం జరిగింది. ఇంకొక రెండు అడుగులు ముందుకేసి ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి పోయి ఇంత మా మేనిఫెస్టో, మేము ఇవి రాకపోతే బాబు గ్యా బాబు షూరిటీ, బాబు గ్యారంటీ ఇవన్నీ పెట్టి పాంప్లెట్ పెట్టి మనల్ని రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి పోయి ఇవన్నీ కూడా మా తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఇచ్చే బాధ్యత, లేకపోతే మా చొక్కాలు పట్టుకొని అడగండి, మీరు నిలదీసి అడగమని చెప్పిన తెలుగుదేశం నాయకులందరికీ పది నెలలు అయిపోయినా కూడా ఈరోజు ఒక్కసారి చూసుకుంటే ఎందుకు ఎక్కడ కూడా ఈ అమ్మే ఇప్పుడు రెండు సంవత్సరాలంటే కింద పథకాలు ఖర్చు పెట్టింది మనం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం విద్య కోసమే ఖర్చు పెట్టడం జరిగింది. ఆ రోజు ప్రతి ఒక్క మనం గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి ఎయిత్ క్లాస్ చదివే పిల్లలకందరికీ ట్యాబ్లు బైజూస్ కింద మనం మొత్తం పిల్లలందరూ కూడా ఏ కాన్వెంట్ స్కూల్లో కూడా తీసిపోని విధంగా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదవాలనే ఉద్దేశంతోనే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ప్రైవేట్ స్కూళ్ళన్నీ కూడా పేద ప్ర గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా పేద ప్రజలకు ధీటుగా విద్య అంటే మనకు నాడు నేడు కింద మనం ఒక్కసారి ఆ బిల్డింగులను మొత్తం ఆ ఫెసిలిటీస్ని అన్నీ చూసుకుంటే ఈరోజు అవన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవన్నీ నాడు నేడు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది.
ఈ నెల పన్నెండు పన్నెండవ తేదీన అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ఒక ర్యాలీగా ఏర్పడి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మరి ఈ కార్యక్రమంలో మరి నిరుద్యోగ యువకులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అన్ని వర్గాల వారు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా యువత పోరులో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కేవలం మరి ఆనాడు ప్రతి విద్యార్థి కూడా ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలి. ఆనాడు ముఖ్యంగా విద్య, వైద్యము, రైతులు ఈ మూడు వాటి మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, మరి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, అదేవిధంగా ప్రజలకు సంబంధించి ఆరోగ్య విషయంలో మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ద్వారా అయితేనేమి, అదేవిధంగా రైతులకు ఉచిత కరెంట్ అయితేనేమి, ఇవి కూడా ఈ రోజు వరకు కూడా చిరస్థాయిగా చరిత్ర ఉన్నంత వరకు కూడా ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ మూడు పథకాలు ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి మరి అధికార చదువు ఉండాలి. మరి వేల కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రైవేటు స్కూళ్ళు యాజమాన్యాలు దోపిడీ చేస్తూ ఉన్నాయి. మరి ఈ దోపిడీని అరికట్టాలంటే ప్రతి పేదవాడు కూడా ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రతి విద్యార్థి చదువుకోవాలా అనే ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళను కూడా ఆధునీకరించి మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఈ యొక్క స్కూళ్ళల్లో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి టాయిలెట్స్ అయితేనేమి, బెంచ్లు అయితేనేమి, బోర్డు అయితేనేమి, అన్నీ అక్కడ ఏ స్కూలుకు సంబంధించి ఏ అవసరమో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వము మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి అందరికీ కూడా విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క షూ దగ్గర నుంచి టై వరకు, బెల్ట్ వరకు, డ్రెస్ వరకు కూడా అన్నీ కూడా మరి ఉచితంగా ఇచ్చి వాళ్లకు కావాల్సినటువంటి పుస్తకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్లకు కంప్యూటరీకరణ విద్య కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ల్యాప్టాప్లు ఇచ్చి వాళ్ళకు బైజూస్ అనేది ఒక యాప్ను కూడా తయారు చేయించి కూడా వాళ్ళకు ఆ యొక్క కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ అంతా కూడా ప్రజలకు, ఈ యొక్క పేదవాళ్లకు, పిల్లలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాళ్ళకు అర్థమయ్యే విధంగా మన నాణ్యతమైన విద్యను మరి ఉండాలా అనే ఉద్దేశంతో ఆ రోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రతి పేదవానికి కూడా న్యాయం జరిగేది. మరి ఆనాడు దాదాపు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో ఒక సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చి దాంట్లో ఒక లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి ఈరోజు చాలామంది ఈరోజు సచివాలయాల్లో లక్ష ముప్పై వేల మంది నిరుద్యోగ యువత ఉద్యోగం చేస్తూ ఉన్నారు అంటే మరి ఆనాడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థలో మరి చేసిన మంచి పని ఈరోజు గ్రామీణ ప్రాంతాల వరకు కూడా ఆ యొక్క సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుంది.
ఈరోజు అన్యాయం చేసే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు వరకు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు విద్యార్థులకు సంబంధించి ఈరోజు డిగ్రీలు అయిపోయిన వాళ్ళు, మరి ఇంజనీరింగ్ పూర్తయిన వాళ్ళు ఈరోజు మా గవర్నమెంట్ నుంచి డబ్బులు రాలేదు, మేము ఇచ్చే పరిస్థితులు లేవని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది మరి వారి యొక్క తల్లిదండ్రుల నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ శాతం ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కింద అర్హులు ఉన్నారు కాబట్టి వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా అబ్బాయి ఈ యొక్క డిగ్రీ సర్టిఫికేట్ కానీ లేకుంటే ఇంజనీరింగ్ సర్టిఫికేట్ కానీ మిగతా ఉన్నత చదువులకు సంబంధించిన సర్టిఫికేట్లు మాకు వచ్చేవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నామని చెప్పి ఈరోజు ఈ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా.
ఫీజు రియంబర్స్మెంట్ పోరుకి పెద్ద ఎత్తున అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దీన్ని విజయ విజయవంతం చేయాలని చెప్పి కోరడానికి ఈ ప్రెస్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మీరు గమనిస్తే గతంలో ఉన్న ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలకి ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకి మీకు అందరికి కూడా స్పష్టంగా తేడా కనిపిస్తూ ఉంది. నాకంటే మా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఈరోజు అమ్మఒడి కానీ ప్రతి ఒక్కటి అంటే విద్యకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద పిల్లవాడికి కూడా ఇంగ్లీష్ మీడియం చదువు అందుబాటులోకి రావాలని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడితే అది లేకుండా చేశారు. ఏదైతే అమ్మఒడి పంపిస్తూ ప్రతి తల్లిదండ్రులకు కూడా ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళకు భారం కాకూడదు, పిల్లల్ని బడికి పంపించి మంచి చదువు చెప్పేయాలని చెప్పి అమ్మఒడిని ఇంట్రడ్యూస్ చేస్తే దాన్ని నీరుగార్చేసినారు. ఈరోజు విద్యార్థులకి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు ఇస్తున్నారో ఆ డబ్బుల్ని ఐదు ఐదు విడతలుగా ఏదైతే కట్టాల్సి ఉందో ఆ ఐదు విడతలు కూడా ఇప్పుడు సంవత్సరం దాదాపు సంవత్సరం నుంచి దాన్ని కూడా పెండింగ్ పెట్టి వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితికి తీసుకెళ్లారు. ఎక్కడ కూడా దేశంలో లేని పరిస్థితులు అంటే ఈరోజు మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. పేద విద్యార్థులు కూడా మంచి చదువు చదవాలా, ఒక మెడిసిన్ విద్య అంటే అందుబాటులో లేని విద్య.